ఫామ్ హౌస్ లో కోడి పందాల కేసు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసులో ఎమ్మెల్సీ పోచంపల్లిని నిందితుడిగా చేర్చారు. ఫామ్ హౌస్ కి యజమానిగా ఉన్న ఎమ్మెల్సీ పోచంపల్లి ఇంటికి వెళ్లి నోటీసులు అందించారు మొయినాబాద్ పోలీసులు. బిఎన్ఎస్ 35(1) కింద పోచంపల్లికి నోటీసులు ఇచ్చామని తెలిపారు. ఎమ్మెల్సీ వివరణకి 4 రోజుల టైం ఇచ్చామని తెలిపారు పోలీసులు.
80/25లో మొయినాబాద్లో మొన్న కోడి పందాలు జరిగినాయని దానిలో విచారణలో భాగంగా ఇక్కడ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు ఆ ప్రాపర్టీ వాళ్ళదని తెలిసి విచారణ కోసం వచ్చి సార్కి నోటీస్ ఇవ్వి వెళ్ళడం జరుగుతుంది.
ఆయన ఇంట్లో ఉన్నారా సార్?
సార్ ఉన్నారు ఇంట్లో, నోటీస్ తీసుకున్నారు. 4 రోజులు టైం ఇచ్చామండి, వాళ్ళు చూసుకుని వస్తారు దాన్ని.
డౌన్ చేయి కెమెరా. సార్, ఆయన ఏమంటున్నాడు సార్? అంటే
ఏమంటున్నారు సార్ ఆయన వర్షన్ ఏంటి?
ఏం చెప్పలేదండి, ఇంకా వాళ్ళు చూసుకున్నారు కదా, చూసుకొని వాళ్ళు లీగల్గా వాళ్ళు చేసుకునే ప్రాసెస్ చేసుకుని వస్తారండి. లేదండి, ఇప్పుడు విచారణలో భాగంగా ఆయనకు నోటీస్ ఇచ్చాము, తర్వాత ఆయన ఏమి ఇస్తారో రిప్లై చూసి దాంట్లో భాగంగా మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తారండి.
ఎఫ్ఐఆర్లో నిందితుడిగా చేశారా?
3 and 4 gaming act and 11A of animal cruelty act ఈ అందరి మీద పెట్టడం జరిగింది. దానిలో ఒక భాగంగా ఇది రావడం జరిగింది.
Land lease.